అయినటువంటి అధ్యక్షులు పచ్చ నరసింహరావు గారికి, కార్యదర్శి గారికి, అందరికీ కూడా నేను శిరస్సు వంచి జైభీం తెలియజేస్తా ఉన్నాను. మరి ఈరోజు మనందరికీ కూడా ప్రపంచ మేధావైనటువంటి పీడిత జాతిత ప్రజ- ప్రజల విముక్తి కోసం పోరాటం చేసినటువంటి మహనీయుడు ఆ ఎవరయ్యా అంటే అది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ తప్ప మరొకరి వ్యక్తి లేరని చెప్పి గుర్తు చేస్తున్నాను మిత్రులారా. ఈ రోజు ఐక్యరాజ్య సమితి ప్రపంచం వరల్డ్ డేగా ప్రకటించినటువంటి దినం. మరి ఈయన ఈయన పుట్టినరోజును ప్రపంచ వ్యాప్తంగా కూడా మనం జన్మదిన వేడుకలు జరుపుకుంటా ఉన్నాం. మరి ఎందుకు జన్మదిన వేడుకలు జరుపుకుంటాం? ఇంతకుముందు వేదిక మీద ఉన్నటువంటి చాలా మంది మిత్రులు, అన్నలు, గౌరవులు అందరూ కూడా మాట్లాడి ఉండొచ్చు. నేను కూడా రెండు సందర్భాలు మిమ్మల్ని గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి భారత రాజ్యాంగం ఏదైతే రచించినటువంటి ఉందో ఆ భారత రాజ్యాంగానికి లోబడే ఈ రోజు ఎన్నికల కోడ్ ఉన్నప్పటికీ కూడా మనమందరం కూడా ఆయన వేదికను పుట్టినరోజు జరుపుకుంటా ఉన్నాం. మరి ఈ రోజు మరి ఎందుకు పుట్టినరోజు జరుపుకోవాలి?